టమాటా చారు అయితే ఎలా చేసుకోవాలో మీకు అయితే చూపిస్తానండి. ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి టమాటాస్ అయితే కడిగైతే పొయ్యి మీద పెట్టానండి. ఎల్లిపాయ, జీలకర్ర, మిరియాలు అయితే దంచుకోవాలండి. టమాటా చారులో ఖచ్చితంగా ఇవే వేయాలి, దీంతోనే టేస్ట్ అనేదండి, మిరియాలతోనే. మనకి జ్వరం వచ్చినప్పుడు, పిల్లలకి జలుబైనప్పుడు ఏం తినరు తినరు అని అంటారు కదండి, అప్పుడు మనం ఈ టమాటా చారు అనేది చేసి పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కూడా మంచిగా తింటారండి. దీంట్లోకి ఐటమ్స్ కూడా ఏమీ పట్టాయండి. ఉల్లిగడ్డ, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, మిరియాలు, ఎల్లిపాయ, జీలకర్ర, అంతేనండి. పెద్ద ఐటమ్స్ ఏమీ ఉండే దీంట్లో. మనం రెండు గంటలు అయితే నూనె పోసుకున్నానండి, బాగా పోయొద్దు. ఎప్పట్లానేనండి మనం ఆవాలు, జీలకర్ర, మెంతులు మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి చారులో. ఎందుకంటే ప్రతి పులుసు అనేటప్పుడు, చారు అనేటప్పుడు మెంతులు కంపల్సరీ వేసుకోవాలండి. మనం దాంట్లో వేసాం కదా ఎల్లిపాయలు, దీంట్లో ఎందుకని అనుకోవద్దు. పోపులో కూడా ఎల్లిపాయ, మనం కరివేపాకు, మంచిగా మళ్ళీ ఎండుమిర్చి వేసేసి అవంతా గోలాక ఇప్పుడు చూడండి మిర్చి, ఉల్లిగడ్డ వేసాను. మిర్చి కూడా ఉల్లిగడ్డ కూడా మరీ బ్లాక్ అయితే రావద్దండి, ఎందుకంటే టేస్ట్ అనేది పోతుంది. ఇప్పుడు మన టమాటాలు అయితే ఉడికాయి కదండి, తీసి అయితే మిక్సీలో వేసుకోవాలి. ఆ మిక్సీ వేసేటప్పుడే ఈ మనం చింతపండు ఉంది కదండి, అది కూడా కొంచెం అది కూడా మిక్సీలో వేసేసి గ్రైండ్ అయితే చేసుకున్నానండి. మనకి చూడండి ఈ కలర్లో రావాలి ఉల్లిగడ్డ మిర్చి. బాగా బ్లాక్ అయితే వేయించకండి. మిక్సీ పట్టుకున్న అయితే ఖచ్చితంగా వడబోయండి, ఎందుకంటే మన పిల్లలు తినరు కదండి, అందుకోసమే. పిల్లలు తినేటోళ్ళు అయితే ఏదైనా ఏం కాదండి, కాకపోతే తినరు కాబట్టి. ఒక స్పూన్ అయితే పసుపు వేసాను, కలర్ కోసమేనండి. తక్కువ వేసుకున్న ఏం కాదు, ఎక్కువ వేసుకునే కానీ నేనైతే పసుపు, కారం ఇవన్నీ అయితే ఎక్కువనే వేస్తానండి ఏ కర్రీలోనైనా కానీ. మొత్తానికైతే వడగొట్టుకున్నానండి. చూడండి ఇట్లా నీట్గా అయితే వచ్చేస్తుంది చారు అనేది. ఇప్పుడు మనం చారు అయితే వేసుకున్నాం. దీన్ని మనం చిక్కగా కూడా చేసుకోవచ్చు అండి, కాకపోతే చిక్కగా చేసుకుంటే బాగోదు. ఒక స్పూన్ అయితే నేను కారం అయితే వేసుకున్నా. పచ్చిమిరకాయలు వేసాం కదా, కారం ఎందుకని అనుకుంటారేమో, కారం కూడా కంపల్సరీ వేయాలండి. ఎల్లిపాయ, జీలకర్ర, మన మిరియాలు అయితే దంచడం అయితే అయిపోయింది. మరీ ద మెత్తగా అయితే దంచకండి, ఇలా ఉంటే సరిపోద్ది.
కరివేపాకు వేసుకోండి, కొత్తిమీర కూడా వేయండి. వేసి మనం ఇక అంతేనండి. దీంట్లో ఏమి దీంట్లో స్పెషల్గా అయితే ఏమి ఉండదండి, కానీ చారు మాత్రం గుమా గుమా అయితే ఉంటుందండి. మనం మూత కూడా మొత్తం పెట్టద్దు, పొంగిపోతుంది. పొంగిపోయిందంటే దాని టేస్ట్ అనేది పోతుందండి. చూడండి మసులుతుంది. మసిలేటప్పుడు మనం కొంచెం పక్కకు మూత పెట్టుకుంటే సరిపోద్ది. చూడండి చాలా స్మెల్ వస్తుందండి. నాకైతే చాలా నోరు ఊరిపోతుంది తినాలని. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చారు పెట్టుకొని తినండి. పిల్లలైతే అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా చారు ఉంటేనే మంచిగా తింటారండి. పెద్దవాళ్ళైనా కూడా ఇలాంటి చారు చేసి పెడితే ఖచ్చితంగా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తింటారండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. అంతేనండి, చారు అయితే అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.